Hi, అందరికీ నమస్కారం. చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా Kiran TV ఒక బృహత్ కార్యాన్ని నెరవేరుస్తోంది. బర్త్డే గిఫ్ట్గా చిరంజీవి గారికి ముప్పై ఎపిసోడ్లు చేయాలనుకున్నాం. ఈరోజు అందులో భాగంగా శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమా గురించి విశేషాలు తెలుసుకుందాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ ఎస్పి పవన్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, శంకర్ దాదా ఎంబీబీఎస్ అంటే మనం కొంచెం లాస్ట్లో పెట్టుకున్నాం ఈ ఎపిసోడ్, ఎందుకంటే చిరంజీవి గారు ఫన్ టైం కానీ మాస్ కానీ కాలేజీ స్టూడెంటు, దాంట్లో మామతో ఉండే ఇవి మ్యూజిక్ ఇవన్నీ దీంట్లో ఒక ఇది డిఫరెంట్గా అనిపిస్తుంది సార్, ఎందుకో మరి చిరంజీవి గారి సినిమాల్లో.
దగ్గరికి వచ్చేసాం. చిరంజీవి గారి సినిమాల్లో ఫన్ టైము. అవునవును అవును.
అందుకని ఇప్పుడు ఈరోజు ఇది పెట్టుకుందాం. చెప్పండి సార్ సినిమా విశేషాలు.
శంకర్ దాదా ఎంబీబీఎస్ అనగానే మనకి దేవిశ్రీ ప్రసాద్, చిరంజీవి గారితో పాటు దేవిశ్రీ ప్రసాద్ గారు గుర్తొస్తారు. అండ్ చిరంజీవి గారు స్పెషల్గా ఒక వాచ్ ఇచ్చారు ఆయనకి on stage. Shankar Dada M B B S audio ఫంక్షన్కి వచ్చేటప్పుడు కూడా ఆ, నేను యాజ్ టీజ్గా వచ్చేసాను ఈ డ్రెస్లో, నేను ఆ చెమట కంపు, అది ఇంపు అనాలేమో, చెమట కంపు కాదు అది సువాసన ఇంపు అని చెప్పాను స్టేజ్ మీద. పరిశ్రమ శ్రమకిచ్చిన వాల్యూ అనేది శంకర్ దాదా ప్రీ రిలీజ్ అప్పుడు మనకి ఆడియో ఫంక్షన్ అనేవాళ్ళం ఇదివరకు, ప్రీ రిలీజ్ కాకుండా ఆడియో ఫంక్షన్స్లో జనరల్గా మ్యూజిక్ డైరెక్టర్ హైలైట్ అయ్యేవారు.
రిలీజ్
ఆ దానికి చెప్పి నాకు ఇది కూడా చెప్పారు చిరంజీవి గారు. ఇవన్నీ బాగా గుర్తు, ఒక పది పదిహేను ఏళ్ళ క్రితట అయినా కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి ఇవన్నీ తలుచుకుంటే.
అవును,
నాకు ఒకసారి అన్నయ్య మా సార్ నేను ప- చేసేసాను, ట్యూన్ చేశాను, పంపించాను అని అంటే, దేవిశ్రీ ప్రసాద్ గారికి ఏంటి ట్యూన్ చేసేసాడు అప్పుడే అప్పుడే పంపించేశాడా, నా- నాకు నచ్చపోవాలి అప్పుడు చెప్తా నేను అని చెప్పి అనుకున్నా నేను. బట్ అది వినంగానే, ఎందుకంటే చిరంజీవి గారికి మ్యూజిక్ సెన్స్ ఎంత ఉంటుంది, ఆయన ఎంత మ్యూజిక్ లవరు, ఆయన సినిమాలు అన్నిట్లోనూ అన్ని సాంగ్స్ సూపర్ హిట్టే మనకు తెలుసు.
సూపర్ హిట్.
ఆయనకి అంత నాలెడ్జ్ ఉంటుంది, వాస్ట్ నాలెడ్జ్. అలాంటిది ఆయన పెట్టంగానే శంకర్ దాదా ఎంబీబీఎస్ అనగానే ఇక్కడ నో చెప్పడానికి ఏముంది, ఏదీ లేదు, అద్భుతంగా ఉంది, ఇదిగో తీసుకో అని చెప్పి వాచ్, అది కూడా ఎంత కాస్ట్ కూడా తెలియదు, చాలా కాస్ట్లీ వాచ్ ఆయన పెట్టుకునే వాచ్
అవును, చిరంజీవి గారు అట్లా స్టేజీల పైన ఎవ్వరికి ఏమి ఇవ్వలేదు ఫస్ట్.
ఎవరికి ఇవ్వలేదు. ఆ వాచ్ ఇక్కడ నుండి నీ టైం బాగుంటుంది పో అని చెప్పి ఇవ్వటం, అక్కడి నుంచి టైము అద్భుతమైన టైం.
అలాగే టైం బాగుంది, మామూలు టైం రాలేదు.
ఆయన అసలు నెంబర్ వన్ మ్యూజిక్ డైరెక్టర్గా అవతరించి ఈ రోజు వరకు అగ్రస్థానంలోనున్న డిఎస్పి అని.
స్టిల్ ఈ రోజు వరకు అగ్రస్థానంలో ఉన్నాడు.
అది చిరంజీవి గారి ఆ, శంకర్ దాదా ఎంబీబీఎస్కి చేసిన ఒక క్రియేట్ అయిన ఒక పాజిటివ్ బజ్. ఆ buzz buzz Shankar Dada M B B S cinema blockbuster అనే చెప్పాలి సార్.
బ్లాక్ బస్టర్ ఏంటి సార్, ఆ రోజుల్లో ఈ సినిమా ఫస్ట్ పార్ట్ ఒకటి వస్తుంది, లవ్ గురించి చెప్తాడు, చేయలే చేయలే అసలు ఆయన డ్యాన్స్ కానీ,
ఎంబీబీఎస్ చైల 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 ఎస్, అందులో క్యామియో ఐశ్వర్య వచ్చింది, క్యామియోలో చేయటం.
ఐశ్వర్య వచ్చింది అంటాడు, అది సూపర్ అసలు. ఆ ఈజ్ ఉంటుంది సార్ ఆ డ్యాన్స్ చేసి లాస్ట్లో.
ఎస్ ఎస్
అలా బాధపడే మ్యూజిక్ వచ్చి ఇట్లా ట్యూన్ చేస్తాడు.
ఆ సినిమాలో స్పెషాలిటీ ఏంటంటే సార్, మున్నాబాయ్ ఎంబీబీఎస్కి యాజ్ it ఈస్గా తీసుకున్నా కూడా కొన్ని సీన్స్ చిరంజీవి గారి కోసం చక్కగా మార్పులు చేర్పులు చేసి ఆ సినిమా కన్నా కూడా ఈ సినిమా ఎన్నో రెట్లు బాగుంటుంది, ఎన్నో రెట్లు సెంటిమెంట్ ఇదిగా ఉంటుంది, ఎన్నో రెట్లు ఆయన కామెడీ టైమింగ్ మనకి తెలియంది కాదు.
మార్పులు చేర్పులు ఉన్నాయి. హ్మ్. హ్మ్. కామెడీ దీంట్లో ముఖ్యమైనది ఇంకోటి అంటే ఏటీఎం గురించి చెప్పుకోవాలి సార్.
అక్కడ అసలు ఏటీఎం శ్రీకాంత్ గారు,
శ్రీకాంత్ గారు అసలు వాళ్ళిద్దరు బ్లా కాంబినేషన్.
ఆయన చిరంజీవి గారు కూడా ఆ సందర్భంలో నేను ఆ సినిమాలో చేశాను, సంజయ్ దత్ పక్కన చేసిన అర్షద్ వార్సీ ఉన్నాడు కదా, ఆయనలాగా నేను చేయలేనేమో అంత లేదులే అని అంటే, వాళ్ళతో కంపారిజన్ చేసుకోవడం ఏంటి నువ్వు, అదే అదే ఇది ఇదే, అసలు మీకు కంపారిజన్ వద్దు చెయ్యి అన్నారు. అది కూడా కేకలేసారట అది. సో ఇలా అద్భుతంగా ఎలా ఉంటుందంటే అండి, ఆయన కామెడీ టైమింగ్లో కొన్ని సీన్స్ మనకి హిందీలో లేని సీన్స్ కూడా దీనిలో ఉంటాయి. లైక్ ఆయన మెడికల్ కాలేజ్లో జాయిన్ అవ్వాలి ఫాదర్ కోసం, ఎంబీబీఎస్ అవ్వాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో అనేసి ఆయన ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయించేసి వేరే వాళ్ళతో పాస్ అయిపోయి వెళ్ళిపోతాడు.
అవును, కాలేజీకి వెళ్తారు.
ఇందులో లాజిక్స్ కొన్ని ఎత్తుక్కోవడం అనవసరం, లాజిక్స్ తీసి పక్కన పెట్టేసి అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్ చూసుకుంటే, ఆయన కాలేజీ లోపలికి వెళ్ళేటప్పుడు కూడా ఆయన వెళ్తూ వెళ్తూ ఆయన వాకింగ్ స్టైలు హిలేరియస్, అవి మనకి హిందీలో కనపడవు.
ఎంటర్టైన్మెంట్ సార్, ఇది ఎంటర్టైన్మెంట్. వాకింగ్ వాకింగ్ అది ఎంత సెన్స్ కనపడు
ఇవన్నీ మన తెలుగులో చిరంజీవి గారు ఇచ్చిన మెరుపులు అనమాట.
మెరుపులు.
అదొకటి. తర్వాత సునీత సనైటా అంటాడు, ఎస్యుఎన్ఐటిఎస్ సనైటా అని అదొకటి. తర్వాత డైలాగుల్లో ప్రతి ఒక్కటి, in front there is a crocodile festival అంటే ఏంటి ఏంటది అంటే ముందుంది మొసళ్ళ పండుగ.
royal festival అది బాగా పేలింది ఆ రోజుల్లో.
ఆయన సామెతలన్నీ ఇంగ్లీష్లో చెప్పడం, ఇవన్నీ కూడా చిరంజీవి గారు ఇచ్చిన మెరుపులే, థ్రిల్ చేసిన అంశాలే.
అవును.
అంటే ఏది చేసినా కూడా నువ్వు ఓన్ చేసేసుకొని అదొక డబ్బింగ్, అదే మనకి ఒక రీమేక్ సినిమా అనే థాట్ రాకుండా చాలా ఫ్రెష్ లుక్ తోటి, ఒక ఫ్రెష్ సీన్స్ తోటి, ఆయన క్యారెక్టరైజేషన్ తోటి, ఆయన బాడీ లాంగ్వేజ్ తోటి, ఆయన డైలాగ్ డెలివరీ తోటి, ఎవ్రీథింగ్ is so special.
మామూలుగా ఈ సినిమా రిలీజ్ అయ్యే ముందు మున్నా భాయ్ ఎంబీబీఎస్ సూపర్ హిట్ అయ్యి కూర్చుంది సార్.
అవును,
అది తెలుగు వరకు కూడా వచ్చింది. మనం అనుకుంటున్నాం ఆ సినిమా రీమేక్ కదా. ఈ సినిమా చూసిన తర్వాత ఆ సినిమా గుర్తే లేదు.
గుర్తులేదు, అది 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 కరెక్ట్.
That is megastar మానియా మార్చేసాడు, గుర్తులేదు సార్.
డెఫినెట్గా
అది ఎంబీబీఎస్కి దానికి సంబంధం లేదు అన్నట్లుంది.
ఆయన నిజంగా సార్, ఆయన సైకాలజీ భలే ఉంటుంది అనిపిస్తుంది నాకు చిరంజీవి గారిది కూడా.
అవును.
ఎవరన్నా సరే ఎవరన్నా చూస్తే అది మ్యాచ్ చేయగలమా, అది మనం చేయగలమా అని, అసలు ఆయన అది ఏమి లేకుండా శుభ్రంగా సినిమాను చూస్తారు, ఆ ఇంపాక్ట్ మైండ్లో పెట్టుకోరు అనుకుంటా. ఏ అది పక్కన అసలు మనది మనమే. ఈ ఓన్గా చేసుకోవడం, ఓన్గా స్టాండ్ అవ్వడం, ఓన్ స్కిల్స్ నేర్చుకోవడం అనేది ఒక్క చిత్రరంగంలోనే కాదు సార్. పక్కవాడిని చూసి మనం జలసీ ఫీల్ అవ్వడమో, మనం అంత రేంజ్కి వెళ్ళడమో అలా కాదు. ఒక సెల్ఫ్ మేడ్ మ్యాన్ ఎలా ఉంటారు అలాగ చేసుకుంటూ వెళ్ళడం.
ఇంకోటి సోనాలి సాంగ్స్, వాళ్ళిద్దరు కాంబినేషన్ సాంగ్స్ కానీ సినిమాలో వాళ్ళిద్దరి కాంబినేషన్ కానీ ఫ్రెష్ లుక్ వచ్చింది సార్.
ఎస్, చాలా.
ప్లస్ చిరంజీవి గారు కాస్ట్యూమ్స్ దీంట్లో డిఫరెంట్గా ఉంటాయి.
<laughs> అవును
ఎందుకంటే వాళ్ళ అమ్మాయి కాస్ట్యూమ్స్ అప్పుడే దీంట్లో సుస్మిత గారు చేశారు అద్భుతంగా.
అవును. సుస్మిత గారు
కాస్ట్యూమ్స్ ప్రాముఖ్యత కనపడింది సార్.
యా అవును, అది కరెక్ట్.
చిరంజీవి గారి బాడీ స్టైల్ కనపడింది పాటల్లో కూడా, ఆఫ్ హ్యాండ్స్ డిజైన్ బాగుంటుంది.
అవును, హాస్పిటల్ సీన్స్లో కూడా చూడండి సార్, ఒక మిక్స్డ్ సీన్స్ మనకి. అటు ఒక పక్కన ఇందులో వైష్ణవ్ తేజ్, వైష్ణవ్ తేజ్ పసిపిల్లోడు అని దాని లోపల తను బ్రెయిన్ డెడ్ చైల్డ్గా కనపడతాడు.
వైష్ణవ్ తేజ్ ఇంట్రొడ్యూస్ ఫస్ట్ పిల్
ఆబ్జెక్ట్ ఆబ్జెక్ట్ అని అని అంటూ ఉంటారు. ఆబ్జెక్ట్ అనకూడదు, తన కంటి రెప్ప కొట్టాడు నేను చూశాను అనడం, వాళ్ళని ఇది చేయటం. అలాగే రోహిత్ సిక్స్టీన్స్ హీరో రోహిత్ కూడా తను కూడా ఒక మంచి రోల్ చేయటం, క్యాన్సర్ పేషెంట్గా చేయటం, తర్వాత వచ్చి నన్ను కాపాడు శంకర్ అని చెప్పి ఇది చేయటం, అదంతా సెంటిమెంట్గా ఏం చేయలేకపోతున్నానే, ఏం ఇది చేయలేకపోతున్నానే
అవును, కథకు చిరంజీవి గారు మొత్తం వెన్నుముక సార్.
వెన్నుముక.
ప్రతి క్యారెక్టర్కు అనుసంధానమే ఉంటుంది చిరంజీవి గారిది.
అన్ ఎస్
దాన్ని మోసేసాడు సార్. చాలా ఈజీగా కనపడుతుంది ఫేస్ సినిమా అంతా.
డెఫినెట్గా అవును.
ఆ గ్రాఫ్ క్యారీ చేయగలిగారు సార్ మెగాస్టార్ గారు కాబట్టి. అది ఎంబీబీఎస్ ఇంపాక్ట్ పడకుండా పండించేశారు సార్.
అందులో ఎమోషన్ కానీ ఒక కామెడీ కానీ, అసలు నాకు తెలిసి కామెడీ కామెడీ టైమింగే ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
ఆ ఎమోషన్ సీన్స్ వచ్చిన దగ్గర నా ఎమోషన్ సీన్కి ముందు ఉంటుంది. వాళ్ళు ఎవరో టకటకా చెప్తుంటే ఈయన సబ్జెక్ట్ చెప్తూ ఉంటారు, మధ్యలో ఎవరో అందిస్తూ ఉంటారు. ఇలా ఇలా ఆపేసి చూసి నాకు వచ్చిందే కొంచెం, దాన్ని నేను ప్రిపేర్ అవుతుంటే అని చెప్పి అసలు ఆ చెప్పటం ఎలా చెప్తారంటే ఎంత న్యాచురల్గా <laughs> అంత సూపర్గా ఉంటుంది.
అవును, at the same time comedians కూడా ఉన్నారు సార్ దీంట్లో.
ఎట్ the same time చెప్పగలిగి ఉండి కూడా నలుగురు మధ్యలో చెప్పడు. నాకు అసలు నేను నేను నాకేమి రాదు, నేను నిజంగానే ఇలా కాపీ కొట్టి వచ్చాను అని నిజాయితీగా ఒప్పుకుని బయటికి వెళ్ళిపోతాను నేను, ఇది కాదు కదా. ఆయన ఉద్దేశం ఏంటంటే పేషెంట్స్ని ట్రీట్ చేసే విధానం ఇది కాదు, పేషెంట్ని ప్రేమించాలి ఎవరైనా సరే, డాక్టర్స్ ఏదో ఒక ఆబ్జెక్ట్ కిందో అదొక ఇదిగా కాడ కూడా కాదు.
కాదు, సినిమాలో ఒక డైలాగ్ కూడా ఉంటుంది సార్, రోగిని ప్రేమించలేని డాక్టర్ అనే ఒక డైలాగు చాలా డాక్టర్స్ అందరికీ తగిలింది సార్ అది.
అవును, రోగిని ప్రేమించిన డాక్టరే కాదు. ఎస్, నిజంగా
అప్పటి నుంచి ఏమైనా కొంతమంది డాక్టర్స్లో మార్పు కూడా వచ్చిందేమో మరి ట్రీట్ చేసే విధానాలు.
కరెక్టే, మార్పు కూడా వచ్చి ఉంటుంది. ఆ రోగిని ప్రేమించలేని డాక్టరు రోగితో సమానం.
సమిత సమానం.
సో ఇందులో అంతర్లీనంగా ప్రతి సీన్లో జయంత్ పరాంజీ గారు, విధు వినోద్ చోప్రా సినిమా అయినా, ఆయన చేసిన సినిమా అయినా, ప్రొడ్యూస్ చేసిన సినిమా అయినా, దీన్ని అడాప్ట్ చేసుకొని జయంత్ పరాంజీ గారు కూడా చక్కగా తెరకెక్కించారు. ఎక్కడ ఎలాంటి ఫ్లాస్ కానీ ఏది లేకుండా. వెన్నెముక మీరన్నట్టు చిరంజీవి గారే కంప్లీట్లీ డామినేషన్ ఉంటుంది సినిమాలో, ప్రతి సీన్లో ఉంటారు, ఏ ఒక్క సీన్లో ఆయన లేకుండా ఉండదు.
అవును, లేకుండా కమెడియన్స్ ఉంటారు సార్ ఒక బంచు, వాళ్ళతో కలిపి కామెడీ చేస్తారు.
మీరు మళ్ళీ అబ్జర్వ్ చేయండి కావాలంటే. కామెడీ చేస్తారు శ్రీకాంత్ గారితో.
ఏటీఎం శ్రీకాంత్ గారితో కలిసి. శ్రీకాంత్ గారు కూడా ఈ సినిమాలో భలే యాప్ట్ అయ్యారు సార్. ఆయన కాంబినేషన్, ఆయనకి ఏంటంటే చిరంజీవి గారు అంటే చాలా ప్రేమ శ్రీకాంత్ గారికి.
అవును, మనకు తెలిసిన విషయమేగా.
ఛాన్స్ వచ్చింది చెలరేగిపోయాడు అన్నయ్య అన్నయ్యతో కలిసి.
అన్నయ్యతో
ఆ పేరు అట్లా కొనసాగింది.
అయ్యి ఎలా అంటే సార్, ఇప్పుడు ఒకానొక సందర్భంలో చిరంజీవి గారు చెప్తుంటారు, నా ప- పవన్ కళ్యాణ్ గారి తర్వాత నా తమ్ముళ్ళ తర్వాత నాకు శ్రీకాంత్, ఆయన ఒక పెద్ద ఫ్యా ఆయన ఫ్యామిలీ మెంబరు.
శ్రీకాంత్ గారు. అవును.
ఒక స్టేజ్లో కూడా చూసు శ్రీకాంత్ గారు అబ్బాయి చిరంజీవి గారు అని చెప్పేది చెప్తుంటే ఏంట్రా పెద్దనాన్న అనేవాడివి ఇప్పుడు అనువా అని, అంటే అంత ఇంటిమసీ ఉంది ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా.
ఏంట్రా అంటే అంటే
అందులోనూ చిరంజీవి గారు చిరంజీవి గారి కనెక్ట్ అయితే ఆయన ఎవరిని వదులుకోరు.
వదులుకో.
ఇది నాకు నిజంగా తెలుసు, నా ఫ్రెండ్స్ ఉన్నారు ఆయనతో కనెక్టెడ్గా.
అవునవును అవును.
So it's a very decent and extraordinary family entertaining blockbuster is megastar's Shankar Dada M B B S.
Buster cinema Shankar M B B S. ఈ సినిమాలో ఆయన ఒక ఫేక్ ఎంబీబీఎస్ స్టూడెంట్గా నిజమైన ఎంబీబీఎస్ చేయలేని పని కూడా చేసి ఒక మాఫియాని కూడా, డ్రగ్స్ మాఫియాని, టాబ్లెట్స్ ఏదైతే మెడిసిన్ ఆ మాఫియాని అరికడుతూ ఒక కాలేజీలో ఒక మంచి పని చేస్తూ రోగులతో ఎలా ప్రవర్తించాలి డాక్టర్ అని మెసేజ్ ఇస్తూ ఒక పక్క ఫన్ చేస్తూ సినిమాలో ఆడుకున్నాడు సార్.
చేసి హ్మ్, అవును ఆ, ఆడుకున్నారు. ఎండింగ్లో కూడా నాకు ఎండింగ్ సీన్ వరకు కూడా నాకు ఎప్పుడన్నా టీవీలో వస్తే ఎండింగ్ సీన్ వరకు చూస్తాను సార్ నేను. ఎండింగ్లో కూడా ఒక చిన్న మెరుపిస్తారు. అదేంటంటే వెనకాల తిరిగి ఉంటుంది సోనాలి బెంద్రే, శంకర్ అంటే ఆ శంకర్ అనగానే ఆ అంటాడు ఆయన.
చిన్నినే
ఆ నన్ను ఎవరు పెళ్లి చేసుకోవట్లేదు, నువ్వు చేసుకుంటావా అని అడుగుతా. ఆయన అంటే ఎవరు పెళ్లి చేసుకోకపోతే నేను చేసుకోవాలా అన్నట్టు, అంటే ఎవరో తెలియదు.
చిట్టినే ఏదో ఉంది కదా సార్ పేరు, చిట్టి.
చిట్టి.
ఆ చిట్టి ఆయన పలకడం కూడా భలే ఉంటుంది.
ఉమ్, అ- అలా కాదు చిట్టి, ఆ, అలా కాదు చిట్టి అని. ఆ తర్వాత వెనక్కి తిరగంగానే ఆ సీన్లో అసలు ఆయన కామెడీ టైమింగ్, నన్ను ఎవరు పెళ్లి చేసుకోవట్లేదంటే "ఆ, నువ్వు చేసుకుంటావా అనుకని అంటాడు ఆయన. అసలు అది అద్భుతం. ఆ ఎక్స్ప్రెషన్ కోసమే ఎండింగ్ వరకు చూస్తాను నేను.
అవును సార్,
అసలు ఆ టైమింగ్ ఎవరికి మ్యాచ్ కాదు, ఎవరు చేయలేరు అలాంటి సినిమా, అలాంటి టైమింగ్ ఉన్న కామెడీ. ఆయన యాక్షన్ ఎలా చేస్తారో, డ్యాన్స్ ఎలా చేస్తారో, ఎమోషన్ ఎలా చేస్తారో, కామెడీ అంతకు మించి చేస్తారు. అందుకనేమో చంటబ్బాయి సినిమాలు, ఇలాంటి కామెడీ టైమింగ్స్ ఉన్న సినిమా- సినిమాలు మనం బాగా కోరుకుంటాం. వాల్తేరు వీరయ్యలో కూడా మీకు సెవెంటీ పర్సెంట్ అదే కామిక్ టైమింగ్ తోటి ఉంటూ ఉంటుంది రెట్రో.
చూపించాడు. రెట్రో చిరంజీవి గారిని దింపారు.
సో ఇది సార్ శంకర్ దాదా ఎంబీబీఎస్ గురించిన విశేషాలు.
అవునవును సార్, తప్పకుండా.
ఒక అద్భుతమైన comedy timing with a great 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 message. This is all about Shankar Dada M B B S.
Next ఇప్పుడు కూడా ఈ తరం వాళ్ళు కూడా, అంటే ఇప్పుడు మా తరం అంటే చూసిన వాళ్ళు కూడా ఇప్పుడు మళ్ళీ ఈ సినిమా చూడండి, ఫ్రెష్ మీరు హిలేరియస్గా ఎంజాయ్ చేస్తారు. అలాంటి సినిమాల్లో ఈ శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమా ఒకటి. తప్పకుండా చిరంజీవి గారి సినిమాల్లో మీకు ఎప్పుడైనా బోర్ అనిపిస్తే ఈ సినిమా చూడండి. నమస్తే సార్.
నమస్తే అండి.